రాత్రి కీర్తనలు, నవంబర్ 2. భూలోకమంతయు నిమ్మళించి విశ్రమించుచున్నదని జనములు పాడసాగుదురు. యెషయా 14వ అధ్యాయము 7వ వచనం. కదలించబడలేని రాజ్యమును వాగ్దానము చేసినందున దేవునికి కృతజ్ఞతలు తెలుపుడి. దాని యొక్క రాజు నీతిని బట్టి రాజ్యపాలన చేయుచు మరియు దాని రాజులు న్యాయము చేయుదురు. నా వలన రాజులు ఏలుదురు, అధికారులు న్యాయమును బట్టి పాలన చేయుదురు. యెషయా 32వ అధ్యాయము 1వ వచనం. సామెతలు 8:15. మరియు ఈయన రాజ్యమునందు భూలోకమంతయు నిమ్మళించును. యెషయా 14:7. జనులందరూ కోరుకొనిన రాజ్యమని నిజముగా ఈ రాజ్యమును గూర్చియే ప్రవక్త ప్రకటించెను. ఇది ఒకసారి స్థాపించబడిన తరువాత ఆశీర్వాదములు ప్రారంభమగును మరియు వీటిని లోక ప్రజలందరూ గ్రహించెదరు. అవును, నిజముగా అందరూ కోరుకొను ఆ రాజ్యము త్వరలో స్థాపించబడును. అది జీవము, ఆరోగ్యము, సమాధానము, శ్రేయస్సు మరియు మంచి ప్రభుత్వము మొదలగు ఆశీర్వాదములను తెచ్చును. రీప్రింట్ నంబర్ 3053, 3053.
నమస్కారం. ఈరోజు మన లోతైన విశ్లేషణకు స్వాగతం. మనం ఒక నిర్దిష్ట మూలాన్ని చూస్తున్నాం. యెషయా 14.7లోని ఒక వాక్యం. సర్వలోకము విశ్రాంతి పొంది నెమ్మలంగా ఉన్నది, జనులు బిగ్గరగా పాడుచున్నారు అనే దాని గురించి. ఇది ప్రపంచవ్యాప్త శాంతి, విశ్రాంతి వీటి గురించి మాట్లాడుతోంది. ఒక ప్రత్యేకమైన భవిష్యత్ రాజ్యం గురించన్మాట.
అవును, ఈ మూలం ప్రకారం చూస్తే ఈ విశ్రాంతి, ఈ ఆనందం అవి అలా ఊరికే రావు. అవి ఒక నిర్దిష్టమైన పరిపాలన వల్లే వస్తాయంటోంది. మన లక్ష్యమేంటంటే ఈ మూలంలో చెప్పిన ఆ భవిష్యత్తు దృష్టి ఎలా ఉంది, ఏంటి ఆ వాగ్దానాలు, మరదెలా సాధ్యమవుతుందని ఈ మూలం చెప్తుంది. ఇవన్నీ అర్థం చేసుకోవటం.
సరే, మరి కొంచెం వివరంగా చూద్దాం. ఈ ప్రపంచ శాంతికి పరిపాలనకు సంబంధమేంటని చెప్తోంది ఈ మూలం. యెషయా 32.1ని సూచిస్తున్నట్టుంది కదా, నీతిని బట్టి రాజు పరిపాలన చేయును అని. అంటే ఆ పరిపాలకుడి గుణం చాలా కీలకమని ఈ మూలమంటోందా?
ఖచ్చితంగా ఈ మూలం విశ్లేషణలో అదే ముఖ్యం. ఆ రాజు యొక్క నీతివంతమైన పాలనే పునాది అన్నమాట. అంతేకాదు, సామెతలు 8.15ను కూడా ప్రస్తావిస్తోంది చూడండి. నా వలన రాజులు ఏలుదురు, అధిపతులు న్యాయమును బట్టి పాలన చేయుదురు. అంటే కేవలం రాజొక్కడే కాదు, పాలనలో ఉన్న వాళ్ళందరూ కూడా న్యాయంగా ఉండాలి అని గట్టిగా చెప్తోంది. ఇలాంటి పూర్తి నీతి న్యాయంతో కూడిన పాలన వల్లే ఆ యెషయా 14.7లో చెప్పినట్టు ప్రపంచం మొత్తం విశ్రాంతిగా, నెమ్మదిగా ఉంటుంది, ప్రజలు ఆనందంతో కేకలు వేస్తారు అని ఈ మూలమంటుంది.
ఇది ఆసక్తికరంగా ఉంది. అంటే శాంతి అంటే కేవలం గొడవలు లేకపోవడం కాదు, ప్రజలు ఆనందంతో మరి బిగ్గరగా పాడేంత ప్రశాంతత, సంతృప్తి ఉంటుందని చెప్తోంది. అయితే ఇక్కడింకో విషయం, ఈ రాజ్యాన్ని సకల జనముల కోరిక అని వర్ణిస్తోందట. అంటే the desire of all nations అని. ఏంటి దాని ప్రాముఖ్యత? అన్ని దేశాలు ఎందుకు కోరుకుంటాయట?
అవును, అది ముఖ్యమైన పాయింట్. ఎందుకంటే ఈ మూలం ప్రకారం ఆ రాజ్యం వచ్చినప్పుడు అది కేవలం రాజకీయ స్థిరత్వం కాదు, మనిషి జీవితంలో ప్రతి అంశాన్ని మెరుగుపరిచే ఆశీర్వాదాలు తెస్తుందట. అవేంటంటే మంచి జీవన ప్రమాణాలు, పూర్తి ఆరోగ్యం, నిజమైన శాంతి, ఇంకా అప్పటిదాకా చూడని శ్రేయస్సు. అన్నిటికన్నా ముఖ్యంగా నిజాయితీగల ప్రభుత్వం, సమర్థవంతమైన ప్రభుత్వం. ఈ ప్రయోజనాలన్నీ అందరికీ అందుబాటులోకొస్తాయి కాబట్టే ప్రపంచంలోని అన్ని దేశాలు, జాతులు వాళ్ళందరూ సహజంగానే ఇలాంటి పాలన కోసం ఎదురుచూస్తారని, అందుకే దీన్ని సకల జనముల కోరిక అని అన్నారని మూలం వివరిస్తోంది. అందరికీ మంచి జరుగుతుందనే ఆశే దీన్ని అంత ఆకర్షణీయంగా మారుస్తుందని ఆ మూలం తర్కం అన్నమాట.
అంటే ఈ మూలం ప్రకారం ఇది ఏదో ఊహల్లోని రాజ్యం కాదు. ప్రజల అసలైన అవసరాలు అంటే భద్రత, ఆరోగ్యం, సంపద, న్యాయమైన పాలన ఇవన్నీ తీరుస్తుందని ఆ మూలం నమ్ముతోందన్నమాట. ఇది చాలా గొప్పగా చిత్రీకరించింది.
అవును, కానీ మనం ఒకటి స్పష్టంగా చెప్పాలి. మేమిక్కడ ఈ మూలంలో ఏముందో, అది ఎలా వివరిస్తోందో మాత్రమే చెప్తున్నాం. దీన్ని మేము సమర్థిస్తున్నామని కానీ వ్యతిరేకిస్తున్నామని కానీ అనుకోవద్దు. వినేవాళ్లు ఈ సమాచారాన్ని ఆ మూలమే కోణంలో చెప్తుందో అర్థం చేసుకోవాలి, అంతే.
అర్థమైంది. క్లియర్. సరే, మరి దీని సారాంశమేంటి? ఈ మూలం నుండి మనం ముఖ్యంగా గ్రహించాల్సిందేంటంటే, నీతి, న్యాయం ఆధారంగా పాలన జరిగితేనే నిజమైన శాశ్వతమైన ప్రపంచ శాంతి, విశ్రాంతి, సంతోషం సాధ్యమంటోంది. ప్రజలు వాళ్ల ఆనందాన్ని బయటకి బిగ్గరగా వ్యక్తం చేసే స్థాయికి వెళ్తుందని ఊహిస్తోంది.
సరిగ్గా చెప్పారు. దీన్నే ఇంకొంచెం పెద్ద చిత్రంలో చూస్తే ఈ మూలం కొన్ని ప్రాథమిక సూత్రాలు ముందు పెడుతోంది. నీతి, న్యాయం ఇవే విశ్వవ్యాప్త శాంతికి పునాదులని చెప్తోంది. అయితే ఇక్కడొక ప్రశ్న మిగిలుంది కదా. ఈ మూలంలో చెప్పినట్టుగా అలాంటి సార్వత్రిక విశ్రాంతి, నెమ్మది, రాజ్యాలన్నీ కోరుకునే ఆ స్థితి రావాలంటే కేవలం నీతిగల నాయకులు ఉంటే సరిపోతుందా? లేక మనుషుల స్వభావంలోగాని ప్రపంచ వ్యవస్థల్లోగాని ఇంకా ఏమైనా మౌలికమైన మార్పులవసరమా? ఇది వినేవాళ్లు ఆలోచించాల్సిన విషయమేమో.